డిజార్డర్ గురించి నేను మానసిక జబ్బుల పుస్తకం అంటే నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాశానండి, అంటే నలభై ఒకటో సంవత్సరం. దాంతో పంతో తొమ్మిదో చాప్టరు బైపోలార్ డిజార్డర్. దాన్ని అప్పట్లో మేము MDP అనేవారు, మేనిక్ డిప్రెసివ్ సైకోసిస్ అనేవాళ్ళు. బై అంటే రెండు, పోల్స్ అంటే రెండు అండి. బై అంటే రెండు, పోల్స్ అంటే పోల్, బైపోలార్ రెండు రెండు స్థితులు అనమాట డిజార్డర్. అంతకుముందు మేము అనేటప్పుడు MDP అనేవాళ్ళం థర్టీ ఇయర్స్ బ్యాక్. దాన్ని MDP అంటే మేనిక్ డిప్రెసివ్ సైకోసిస్ అని, రెండు ఒకటే. అంటే ఈ మానసిక జబ్బులు ఐసిడి టెన్, ఐసిడి లెవెన్ అని WHO classifications ఉంటాయి, అది మారుస్తుంటారు. అలాగే అమెరికన్ సైకాట్రిక్ అసోసియేషన్ వాళ్ళు కూడా డయాగ్నోస్టిక్ మాన్యువల్ అని చెప్పేసి దాంట్లో కూడా జబ్బుల పేర్లు గీర్లు కూడా మాడిఫికేషన్ చేస్తుంటారు ఎప్పటికప్పుడు, ప్రతి రెండు మూడేళ్ళకి ఒకసారి అలా. సో ఇప్పుడు మనం చెప్పుకునే బైపోలార్ డిజార్డర్లో ఇది ఇండైరెక్ట్గా చెప్పాలంటే మానసిక జబ్బుల్లో స్కిజోఫ్రీనియా, బైపోలార్ డిజార్డర్ అనేవి చాలా తీవ్రమైన జబ్బులు. అండ్ ఆల్సో లాంగ్ టర్మ్ ఉండి ఇబ్బంది పెట్టే జబ్బులు. ఈ రెండు జబ్బుల విషయంలో రకరకాల ట్రీట్మెంట్ పద్ధతులు ప్రయత్నించడం అనేది సరైన పద్ధతులు. వాస్తు చూపించుకోవడం, జ్యోతిషం చూపించుకోవడం, న్యూమరాలజీ, మర్మరాలజీ, హేమరాలజీ, శాంతులు బాగాలేదు, ఇల్లు సరిగ్గా లేదు, ఇంకో ఇల్లు మారిపోదాం, జ్యోతిషం చూపించుకుంటాం, పగడాలు వేద్దాం, పూజలు చేద్దాం, అబ్రకదబ్రా అంటాం, ఇవన్నీ పనిచేయండి. లేదా ఆయుర్వేదం ట్రై చేద్దాం, లేదా ఒకటి హోమియోపతి ట్రై చేద్దాం, లేదా ఒకటి సిద్ధ మెడిటేషన్ చేద్దాం, యునాని మెడిటేషన్. అసలు అల్లోపతిలో జరిగిన రీసెర్చ్ వేరే దాంట్లో జరగదండి, ప్రతిదానికి ఎక్కువ రీసెర్చ్ జరుగుతుంటుంది. అది బైపోలార్ డిజార్డర్ విషయంలో అల్లోపతి మందులు వాడినప్పటికీ కూడా జీవితాంతం ఇబ్బంది పెట్టే జబ్బు. బట్ ఏంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది సరైన ట్రీట్మెంట్ పద్ధతిలో ఉంటుంది. Manic depression, mania and depression రెండు ఉన్నాయి చూడండి. బైపోలార్ అంటే రెండు ఉన్నాయి చూడండి. మేనియా అంటే ఇప్పుడు ఎస్ ఎలా ఉంటుంది కదా, దాన్ని బోర్లా పడుకోబెట్టండి, ఎస్ ఎలా అవుతుంది, ఎలా ఉండి ఎస్ని తిరగబెట్టండి, బోర్లా పడుకోబెట్టండి హారిజాంటల్గా. ఎస్లో పైన ఒకటి వచ్చింది, కింద ఒకటి వచ్చింది. పైది అంటే మేనియా, కింద అంటే డిప్రెషన్ అనమాట. రెండు పోల్స్ వచ్చిపోతూ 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 ఉంటాయి. కొన్నాళ్ళ పాటు మ్యానిక్ పీరియడ్ ఉంటుంది. ఇది జబ్బని ఎవరు అనుకోరండి. ఎంత తెలివైనాడో, ఎంత లవ్లీగా మాట్లాడుతున్నాడో, ఎంత ఫ్లాఫుల్గా మాట్లాడుతున్నాడో, ఎంత ప్లేఫుల్గా మాట్లాడుతున్నాడో, ఎంత జీనియసో వాళ్ళ అబ్బాయిని చూసి నేర్చుకున్నాడు. అది జబ్బు అండి. జబ్బులాగా ఎవ్వరు పేషెంట్ ఫీల్ అయ్యాడు, పేషెంట్ కుటుంబ సభ్యులు కూడా ఫీల్ అయ్యారు.
మేనియా పీరియడ్లో ఉన్మాద లక్షణాలు ఎలా ఉంటుందంటే, హైపోమానియా లక్షణాల్లో నాకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తెలుసు, శ్రీలీల తెలుసు, పవన్ కళ్యాణ్ తెలుసు, వాడు నన్ను కలువు మందు కొట్టుకోవడము, నా అంత వాడు లేడు, నాకు అన్నీ తెలుసు, I know everything, నా అంత వాడు లేడండి గొప్పగా ఫీల్ అవుతారు, జోకులు వేస్తుంటారు, సెక్స్ కోలు ఎక్కువ ఉంటుంది, కోటి రూపాయలు తీసుకొచ్చి ఇలా పెడతారు, ఇన్వెస్ట్ చేస్తారు, కోట్ల కోసం కుటు కునుకు లేకుండా ఆలోచిస్తారని నేను రాశాను మానసిక జబ్బుల పుస్తకంలో. ఆలోచిస్తారు, ఇర్రేషనల్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు, ఆలోచించకుండా డబ్బుని పెట్టుబడిగా పెడతారు. డ్రైవింగ్ ర్యాష్గా ఉంటాయి, మాటలు కూడా బుల్లెట్ లాగా వస్తాయి, ఎక్కువ జోకులు వేస్తారు, ఎక్కువ జోయలుగా ఉంటారు, ఎక్కువ స్పీడ్గా ఉంటారు, ఎక్కువ యాక్టివ్గా ఉంటారు, సెక్స్ కోరికలు ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో భార్యతోటి కాకుండా మల్టిపుల్ సెక్స్లు కూడా చేయాలని అనుకుంటూ ఉంటుంటారు. ఇది మేనియా. ఇది బాధాకరంగా కుటుంబ సభ్యులకు కానీ మరొకటి కానీ ఉండదు. Only irrational behaviour, irrational spending, money విపరీతంగా ఖర్చు పెట్టడం, ఇర్రేషనల్గా ఐటమ్స్ కొనడం, ఇర్రేషనల్గా ఇన్వెస్ట్ చేయడం ద్వారా అప్పులు పాలైపోవడం, ఇర్రేష ర్యాష్గా కార్ డ్రైవ్ చేయడం, ఇటువంటివి ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఫోన్ ఎస్ అలాగే అయింది కదా, మళ్ళీ కిందకి ధనాలు అంటే వెళ్ళిపోతారండి డల్లకి. డిప్రెషన్ ఫేజ్ అంటారు ఇది. ఈ ఇంతకాలం ఎంత స్పీడ్గా ఉన్నాడో అంత డల్ అయిపోతారు. నా బతికలే తగలేడింది, నన్ను ఎవరూ అర్థం చేసుకోవడం లేదు, నా భార్య కూడా అర్థం చేసుకోవడం లేదు, మా అమ్మ నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా పరిస్థితి నాకే అర్థం కావడం లేదు, హోప్లెస్నెస్, హెల్ప్లెస్నెస్, వర్త్లెస్నెస్ అని మూడు వచ్చేస్తాయి. తల మీద ఒక టన్ను బరువు ఉన్న రాయిలాగా బరువు ఎక్కువ ఫీల్ అవుతారు. అంత అంత బరువు అందరూ ఫీల్ అవ్వరు, కానీ మొత్తం మీద అందరికంటే హెవీనెస్ ఇన్ హెడ్ అంటాం. డిప్రెషన్ ఉన్నప్పుడు ముఖం డిప్ప ముఖంలాగా అయిపోతుంది. వీళ్ళు అప్పుడు రూమ్ నుంచి బయట రాలేరండి, ఎవరితోటి కలవరండి, దిగులుగా ఉంటారు. ఇక్కడ రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఇలా ఉండడం తోటి కుటుంబ సభ్యులందరూ కూడా ఏమైంది ఏమైంది అంటారు. ముఖంలో రంగు రుచి చిక్కదనం ఉండదు, సూసైడల్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. అప్పటి వరకు బాగా పనిచేసేవాడు మేనిక్ పీరియడ్లో ఇప్పుడు పనులు చేయలేరండి. నీరసంగా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది, బాడీలో ఎనర్జీ పోయిన ఫీలింగ్ వస్తుంది. నేను ఎవరికి అక్కర్లేదు, నాకు ఎవరు కూడా లేరు, నిస్సహాయత భావన, ఆశావాదం లేకుండా నిరాశావాదం, worthlessness, I'm in I'm worthless fellow, inferiority complex, ఆత్మన్యూనత భావాలు, ఏ పని సరిగ్గా చేయలేకపోవడం, కాన్సన్ట్రేషన్ సరిగ్గా పోవడం, దిగులుగా ఉండడం, చచ్చిపోవాలనిపించడం, ఇవన్నీ వచ్చేది డిప్రెషన్ అనమాట. డిప్రెషన్ పేజ్ అనేది ఒక లోతైన వ్యాలీ అండి. మ్యానిక్ పేజ్ అనేది ఎత్తైన శిఖరం అండి. శిఖరంలో ఉన్నప్పుడు గొప్పగాను ఫీల్ అవుతారు, బట్ వ్యాలీలో పడిపోయినప్పుడు ఎలా పైకి రావాలో తెలియదండి. ఈ రెండు వచ్చి పోతూ ఉంటే దాన్ని bipolar disorder or manic depressive సైకోసిస్ అంటారు.
సాధారణంగా డిప్రెషన్ అనేది ఎక్కువ కాలం ఉన్నప్పుడు బాధాకరంగా ఉంటుంది. మ్యానిక్ పీరియడ్ తక్కువ కాలం ఉన్నప్పుడు వచ్చిపోతూ ఉంటుంది అనమాట. కొంతమంది మేనియా పీరియడ్ ఎక్కువ ఉంటుంది, కొంతమంది డిప్రెషన్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. యూజువల్లీ డిప్రెషన్ పీరియడ్ ఎక్కువ కాలం ఉంటుంది, మ్యానిక్ పీరియడ్ కొంతకాలం వచ్చి పోతుంది. మ్యానిక్ పీరియడ్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే యాంటీసైకోటిక్ టాబ్లెట్స్ ద్వారా ఆ మ్యానిక్ పీరియడ్ని, ఆ స్పీడ్ని తగ్గించడానికి ట్రై చేస్తుంటారు. డిప్రెషన్లోకి ఆ వ్యాలీలోకి వెళ్ళిపోయినప్పుడు, లోయలోకి వెళ్ళిపోయినప్పుడు వాడికి లిఫ్ట్ ఇవ్వాలి, ఆ డిప్రెషన్ లిఫ్ట్ ఇవ్వాలి, రేస్ లిఫ్ట్ ఇవ్వాలి. ఆ లిఫ్ట్ ఇవ్వడం కోసం యాంటీ డిప్రెషన్ టాబ్లెట్స్ వాడతారు. ఈ ఫేజ్లో వాడి వేరు, ఈ ఫేజ్లో వాడి వేరు. డిప్రెషన్లో ఉన్నప్పుడు యాంటీ డిప్రెషన్స్, మ్యానిక్ పీరియడ్లోకి వెళ్ళినప్పుడు యాంటీసైకోటిక్స్, రెండు పీరియడ్లను కూడా మూడ్ స్టెబిలైజ్ చేయడానికి లిథియం కార్బోనేట్ అనే టాబ్లెట్ కానీ డెవాలెక్స్ సోడియం కానీ వాడతారు. ఒకవేళ మీకు మేనియా డిప్రెషన్ స్టెబిలైజ్ అవ్వడానికి ఈ మందు ఉపయోగపడుతుంది. ఈ లిథియం కార్బోనేట్ కానీ డెవాలెక్స్ సోడియం కానీ జీవితాంతం వాడవలసిన టాబ్లెట్ అండి అది. డిప్రెషన్ ఉన్నప్పుడు డిప్రెషన్ నుంచి బయటకు తీసుకురావడానికి, సైకోసిస్ నుండి మేనియా లక్షణాలు నుండి మేనియాస్ నుంచి కిందకి రావడానికి, డిప్రెషన్ నుంచి పైకి రావడానికి ఏ సందర్భంలో ఆ మందులు మారుతూ ఉంటాయి. డిప్రెషన్ టైంలో యాంటీసైకోటిక్స్ వాడేది ఏదో చిన్న బ్యాలెన్స్గా పెట్టిదే ఉంటుంది, కానీ అదే మానియాలో ఉన్నప్పుడు యాంటీసైకోటిక్ డ్రగ్స్ ఎక్కువ ఉంటాయి. ఆ స్పీడ్ని తగ్గడానికి కార్బిసోపామ్ లాంటివన్నీ స్పీడ్ తగ్గించడానికి వాడితేనే డిప్రెషన్లో ఉన్న వాడికి లిఫ్ట్ ఇచ్చి పైకి తీసుకుని యాంటీ డిప్రెషన్ వాడతారు. మ్యానిక్ పీరియడ్లో యాంటీ డిప్రెషన్స్ వాడారనుకోండి ఇంకా మేనియా పెరిగిపోతుంది. అంచేత ఈ మూడ్ స్వింగ్ని కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవాలి. ఒకటి, ఈ పీరియడ్ ఉంది, ఈ పీరియడ్ వస్తుంది అని తెలుసుకోవాలి. పేషెంట్ కూడా అవగాహన చేసుకోవాలి. ఇప్పుడు డాక్టర్కి సరిగ్గా అర్థమయ్యేటట్టుగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అప్పుడు మందులు అనేది సరైన పద్ధతిలో చేసుకుంటారు. దీనికి family counselling, support therapy, support counselling తీసుకోకపోతే వీటిని అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టం అండి కుటుంబ సభ్యులకి. అందుకని నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రాసిన మానసిక జబ్బులు పరిష్కారాలు అని, ఇది నలభై ఒక్క సంవత్సరం నా బుక్ రాసి ప్రపంచంలో అందరికీ ఉపయోగపడే మెంటల్ హెల్త్ గురించి అర్థం చేసుకోవడానికి నేను చాలా చాలా వేలాది ఆర్టికల్స్ రాశాను, ఎన్నో పుస్తకాలు రాశానండి, వేలాది లక్షలాది ఉపన్యాసాలు ఇచ్చాను మీ అందరూ బాగుండడం కోసమే. మీకు మీరే డయాగ్నోజ్ చేసుకోవడం కానీ, మీకు మీరే నాకు ఈ ప్రాబ్లం ఉందని డిసైడ్ కానీ చేసుకోవద్దండి. డిప్రెషన్ ఫేజ్లో ఎక్కువ ఇబ్బంది పెట్టేది ఏంటంటే సూసైడల్ రిస్క్ ఉంటుంది. అప్పటి వరకు చేసే వాళ్ళు చేయలేరు, ఉద్యోగాలు కూడా మానేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, వ్యాపారాలు కూడా మానేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి ఫస్ట్ మీరు సైకో డయాగ్నోసిస్ చేసుకోండి.
ఒకవేళ మీకు బైపోలార్ డిజార్డర్ ఉంటే ఎవరో ఒక సైకాట్రిస్ట్ నమ్ముకోండి. కౌన్సిలింగ్లో ఫ్యామిలీ కౌన్సిలింగ్, సపోర్ట్ థెరపీ లాంటి వాళ్ళు మమ్మల్ని లాంటి వాళ్ళు నమ్ముకోండి. మాది అనేది పెద్ద వ్యవస్థ, ఒక శిల్పి శిల్పాన్ని చెక్కడం ఎలాగో అలాగా. మందులు అనేది రెండు నెలలకో మూడు నెలలకో నాలుగు నెలలకో మీరు చెప్పిన దాని ప్రకారం పదిహేను రోజులకు ఒకసారి మీరు చెప్పిన దాని ప్రకారం మందులు మాడిఫికేషన్ చేసే సైకాట్రిస్ట్ ఒక్కరిని నమ్ముకోండి. ఎప్పుడప్పుడు ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా ఉంటుంది, మీరు ఎలా ఉండాలి, కుటుంబ సభ్యులు ఎలా ఉండాలి, ఏ ఏ ఫేజ్లో ఎలా బిహేవ్ చేస్తారో తెలుసుకుని అవగాహన పెంచుకుని అలాగ చేయడం కోసం family counselling, marital counselling, support psychotherapy, support behaviour therapy మా దగ్గర తీసుకోండి. లేదనుకుంటే అది లైఫ్ లాంగ్ రిస్క్ ఉన్న ప్రాబ్లం, లైఫ్ లాంగ్ జీవితాంతం కూడా మందులు వాడవలసిన ప్రాబ్లం. కౌన్సిలింగ్స్ థెరపీస్ తీసుకున్న తర్వాత అది యాడ్ చేసుకుంటే రెండు కూడా క్లబ్ అవుతే మంచి రిజల్ట్స్ మీకు రావడానికి వీలవుతుంది. నెగ్లెక్ట్ చేయకండి. జ్యోతిష్యం పేరుతోటో, వాస్తు పేరుతోటో, హోమియోపతి పేరుతోటో, ఆయుర్వేదం పేరుతోటో, సిద్ధ పేరుతోటో, ఇంకేదో పేరుతోటో కాకుండా సైకాట్రిక్ మెడిసిన్స్ మాత్రమే రీసెర్చ్ జరిగినాయి. ప్రపంచంలో దీనికి ఉన్న మందులే మూడు నాలుగు రకాల మందులు. ఆ మూడు నాలుగు రకాల మందులు కంటిన్యూస్గా వాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఒక జీవితం కదండి, ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉన్న నాలుగైదు కుటుంబాలు ఎఫెక్ట్ అవుతూనే కాకుండా ఒకసారి పిల్లలు కూడా హెరిడిటరీకి వస్తుంది. కాబట్టి గర్భం ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి, ఏంటనేది ముందే కౌన్సిలింగ్ ద్వారా మాలాంటి వాళ్ళని తెలుసుకోవాలి. సైకాట్రిస్ట్ దగ్గర కూడా అడ్వైస్ తీసుకోవాలి. కాబట్టి మీలాంటి వాళ్ళ అవగాహన కోసం ఈ ఈ సైకాలజీ మీద చాలా పుస్తకం రాశాను. మెంటల్ ఇల్నెస్ అని, మెంటల్ హెల్త్ కేర్ అని చెప్పేసి, నేనున్నానని చెప్పేసి, మానసిక సమస్యల పరిష్కారాలు అని ఇంగ్లీష్లో రాశాను, తెలుగులో రాశాను. ఆ పుస్తకాలన్నీ GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికార్ యాప్లో ఉంటుంది. ఆ రెండు యాప్లో డౌన్లోడ్ చేసుకుని నువ్వు ఊరికనే బ్రౌజ్ చేసుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీలో కానీ మీ కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఇటువంటి లక్షణాలు మీరు ఎక్కడైనా గమనించుంటే కామెంట్ బాక్స్లో రాయండి. ఒకరికొకరు షేర్ చేసుకోవడం వల్ల నాలెడ్జ్ ఏంటంటే మాకు మాత్రమే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయనే ఫీలింగ్స్ నుంచి బయటపడడానికి, సోషల్ స్టిగ్మా నుంచి బయటపడడానికి వీలవుతుంది. ఊరికనే బాగుంటే బాగుందని పెట్టండి, రాయండి. దాంతోపాటు ఏంటంటే ఏ వీడియోకైనా సరే దాని పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరికి ఉంటే, ఆర్ మీ ఫ్రెండ్కో బంధుకో చుట్టానుకుంటే ఆ విషయాలు పేర్లు మార్చి రాయండి. ఎవరి పేర్లు డైరెక్ట్గా రాయద్దు, ఎందుకంటే వేరే వాళ్ళు గురించి రాసేటప్పుడు వాళ్ళ పేర్లు ప్రస్తావన లేకుండా ఒక ఫ్రెండ్ అనో ఒక బంధువు అనో ఎవరో ఒకరి పేరు పెట్టి రాయండి. ఒకరికొకరు షేర్ చేసుకోండి, బాగుంటుంది. నాలెడ్జ్ అనేది కూడా బ్రెయిన్ స్టార్మ్ మీద ఉపయోగపడుతుంది. సో ముందునే మంచిగా ముందు ముందుగా don't neglect any psychiatric problems or mental health issues. Neglect చేశారంటే మీ జీవితం స్పాయిల్ అయిపోతుందండి. ముందులే మంచిగా ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే. Mental health is a mental wealth.